ఒక రాత్రి ఇరవై మూడేళ్ల కవిత తన భర్త రవిని రహస్యంగా ఫాలో అయింది. లోపల రవి ఇంకో అమ్మాయి కౌగిలిలో ఉన్నాడు. కవిత ఏడ్చింది, కానీ ఏమీ చేయలేకపోయింది. ఎందుకంటే ఆమె బ్రతికే లేదు. ముందు రోజు రాత్రే రవి అతని ప్రియురాలు కలిసి కవితను చంపి గెస్ట్ హౌస్ వెనక పాతిపెట్టారు. ఇంట్లో వారి తొమ్మిది నెలల పాప గుక్క పెట్టి ఏడుస్తోంది. బెడ్రూమ్ లో ప్రియురాలితో సరసాల్లో మునిగి తేలుతున్న రవికి ఆ బిడ్డ ఏడుపు వినిపించలేదు. కానీ ఆ ఏడుపు విని తల్లడిల్లిపోయిన తల్లి మాత్రం ఆకాశం నుంచి దిగి వచ్చింది. పాపను దగ్గరకు తీసుకుంది. కానీ అదే రాత్రి రవి అతని ప్రియురాలు కార్ యాక్సిడెంట్ లో దారుణంగా చనిపోయారు. ఉదయం పోలీసులు కారు వెనక సీట్లో నవ్వుతున్న పాపని చూశారు. ఇంత పెద్ద యాక్సిడెంట్ జరిగినా పాపకేమీ కాలేదని ఆశ్చర్యపోయారు. పక్కనే ఎవరికీ కనిపించని ఆ తల్లి ఆత్మ మాత్రం నవ్వుతూ చూస్తోంది.